ఈ మనిషి కరెంటు స్తంభం ఓలే చక్కగా నిటారు ఉండేటోడు. ఇక బిడ్డను ఎత్తుకొని ఎత్తుకొని వంగి పాయే పాపం. ఇంకా మనుషుల కోరికలకైతే ఒక అద్దు అదుపు అనేది ఉండదు కదండి. ఇంతకుముందు ఈ గుళ్ళో తాయెత్తు కట్టి కోరిక కోరుకున్నా అది నెరవేరిందని చెప్పి జప్పన మళ్ళొచ్చిన మళ్ళీ తాయెత్తు కట్టి ఇంకో కొత్త కోరిక కోరుకుందామని. కానీ సరే నాతో పాటు బుడ్డిది కూడా జాయిన్ అయిందండి. దానికి కూడా ఒక విష్ ఉందంట, అది కూడా థ్రెడ్ కడుతుందంట. ఇంకా బుడ్డిది సడన్గా దానికో కోరిక ఉందనేసరికి ఏం చేయాలో అర్థం కాక నేను తీసుకున్న దారం మా ఆయనకిచ్చి నీకేదైనా కోరికుంటే కోరుకొని నువ్వే కట్టమని చెప్పేసిన. ఇంకా బుడ్డిదైతే దానంతకదే కట్టలేదు కదండి, దానికి అందట్లేదు సరిగ్గా. అందుకే ఇంకా ఈ దారం అయితే మేము ఇద్దరం కలిసి కట్టినాం. ఆయన దాని కోరిక తీరితే నాకు హ్యాపీనే, నా కోరిక తీరితే దానికి హ్యాపీనే కదండి. కానీ ట్విస్ట్ ఏంటంటే ఇద్దరం కలిసి బలంగా హనుమాన్ని ఒక్కటే కోరిక కోరుకున్నాం. పాపం చిట్టి తల్లి కదా, అదేం కోరిక కోరుకుందో నెరవేరాలని మీరు కూడా బలంగా కోరుకోండి. ఇంతకు ఏం కోరుకుందో నేను తర్వాత చెప్తా, ఓకేనా? ఉంటా మళ్ళా, బాయ్ బాయ్.